ఈ మధ్య కొన్ని కొన్ని వార్తలు వింటుంటే అసలు హృదయ విదారకంగా ఉంటున్నాయి. మనసుకి చాలా బాధ కలుగుతుంది. కొంతమంది ఏమో చాలా వైలెంట్గా ఉంటున్నారు. అది భర్తని కానీ, పిల్లల్ని కానీ, భార్యల్ని కానీ ఈజీగా చాలా మంచినీళ్ళ ప్రాయంగా మంచినీళ్ళు తాగినంత ఈజీగా చంపేస్తున్నారు. ఉంటే అంత వైలెంట్గా ఉండడం, లేదంటే చాలా అంటే చాలా అమాయకంగా ఉంటున్నారో లేకపోతే వాళ్ళు పిరికి వాళ్ళుగా ఉంటున్నారా అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడే ఒక వార్త విన్నాను. అది అంటే ఇలాంటివి ఎవరూ చెయ్యొద్దు, చెయ్యకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, కొంచెం దూర బంధువులే అవుతారు. ఒక అబ్బాయి అనమాట, పెళ్ళి కావాల్సిన అబ్బాయి. పెళ్ళి పెళ్లి చూపులు జరిగాయి. ఇంట్లో అందరికీ నచ్చింది అమ్మాయి, అందరూ పెళ్ళి చేసుకుందాం అనుకున్నారు. రేపు ఎంగేజ్మెంట్ అనమాట. పెళ్లి చూపుల నుంచి వచ్చారు, అందరూ సరదాగానే మాట్లాడుకున్నారు, చక్కగా అమ్మాయి నచ్చిందన్నారు, అన్నీ మాట్లాడుకున్నారు, ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. నేనేమంటానంటే ఎంగేజ్మెంట్లు పెళ్ళిళ్ళు ఫిక్స్ చేసుకోకముందే ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందేమో అని నా ఉద్దేశం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, రేపు ఎంగేజ్మెంట్ అనగా ఈరోజు ఈ బాబు ఒక గుడికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళి, కొంచెం దూరంలో ఉన్న ఊరు అనమాట, ట్రైన్లో వెళ్ళవలసిన ఊరు అనుకుంటా, గుడికి వెళ్ళొస్తానని చెప్పిన వ్యక్తి డెడ్ బాడీ ఇంటికి వచ్చింది. ట్రైన్ కింద పడిపోయారు. అది కొంతమంది ఏమో ఆత్మహత్య అంటున్నారు, కొంతమంది యాక్సిడెంటల్గా జరిగింది అని అంటున్నారు. సూసైడే కనుక అయినట్టయితే ఎందుకు అంత దాకా వెళ్ళవలసి వచ్చింది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఇంత ఫాస్ట్ జనరేషన్లో అంటే ప్రతిదానికి పేరెంట్స్ని ఎదిరించమని ఎవరు చెప్పరు. నేను అసలే చెప్పను, పేరెంట్స్ని ఎదిరించి మాట్లాడమని కాదు, అభిప్రాయం చెప్పడానికి కూడా ఇంత భయపడుతున్నారా అనేది అర్థం కాకుండా ఉంది. అభిప్రాయాలు కూడా చెప్పలేనంత స్ట్రిక్ట్గా ఈ రోజుల్లో కూడా పెంచుతున్నారా, అలా పెరుగుతున్నారా, అంత భయపడుతున్నారా? అంటే ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పడానికి భయపడి ఈ విధంగా సూసైడ్ చేసుకుంటున్నారా?
అది వాళ్ళ మనస్తత్వాలు ఏమిటో తెలుసుకోకుండా, వాళ్ళకి ఇష్టమా కాదా అనేది కూడా అడగకుండా, మాకు నచ్చింది కనుక నువ్వు చేసుకోవాలి అని అలా ఫోర్స్ చేస్తున్నారా ఈ రోజుల్లో కూడా పేరెంట్స్? అలా చేస్తే వింటున్నారా? ఈ రెండిట్లో కూడా నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. ఈ రెండు జరుగుతున్నాయా ఇప్పుడు? ఎందుకంటే ఎక్కువ శాతం ప్రేమ వివాహాలని చెప్పి ప్రేమించడం, వాళ్ళు అవతల వాళ్ళు ఇష్టపడకపోతే యాసిడ్లు పోసేయడం, చంపేయడం, నరికేయడాలు ఏవేవో జరుగుతున్నాయి ఈ రోజుల్లో. అట్లీస్ట్ మనకి నచ్చలేదు అని చెప్పే స్వతంత్రం కూడా లేకుండా అంత నిర్బంధంలో ఉంటున్నారా ఈ రోజుల్లో కూడా పిల్లలు అనేది నాకు అర్థం కాని విషయం అయింది. ఏదేమైనా కూడా పెళ్ళి ఇష్టం లేదని ఇంట్లో చెప్పకుండా రేపు ఎంగేజ్మెంట్ అనగా ఈరోజు చనిపోవడం వల్ల రెండు కుటుంబాల బాధ ఎవ్వరూ తీర్చలేనిది కదా. ఎవరైనా తీర్చగలరా? రెండు కుటుంబాలు ఎంత సఫర్ అవుతారు, ఎంత బాధపడతారు. తన చనిపోయిన అబ్బాయి నిండు జీవితాన్ని ఎందుకు అలా స్వస్తి పలకాల్సి వచ్చింది? ఇష్టం లేదన్న మాట కాకపోయినా కొన్ని కొన్ని రోజులు ఆగుదామనో ఏదో ఒక విధంగా ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పలేకపోయారా? అంత వయసు వచ్చిన కొడుకు చనిపోయాడంటే వాళ్ళకి ఎంత కడుపు కోత. పెళ్లి పెట్టుకుని రేపు పెళ్లి పెట్టుకుని ఇవాళ చ రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఈరోజు చనిపోయారు, ఇంకొద్ది రోజుల్లో పెళ్ళి ఉందనగా అనగా చనిపోయాడు అంటే అమ్మాయి వాళ్ళకు కూడా ఎంత బాధాకరమైన విషయం ఇది. రేపు అమ్మాయి పెళ్ళి అవ్వాలన్నా కూడా ఈ వంక ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఎంత సఫర్ అవుతారు, ఈ తల్లి కడుపు కోత, తల్లిదండ్రుల కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఇవన్నీ ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఉంటే మరీ వైలెంట్గా ఉండేసి చంపేయడాలు, చనిపోవడాలు అలా జరుగుతున్నాయి. లేకపోతే ఇంత ఇదిగా సూసైడ్లు చేసుకోవడం అనేది చాలామంది చాలా చెప్తున్నారు కదా, బోల్డ్ మోటివేషన్స్ వీడియోలు వస్తున్నాయి కదా, ఎంతోమంది నా దగ్గరికి రండి నేను మిమ్మల్ని మోటివేట్ చేస్తాను, సూసైడ్లు చేసుకోవద్దు అని ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళు వీడియోలు పెడుతున్నారు కదా. ఇవన్నీ చూసి కూడా ఒక చిన్న విషయం కోసం ప్రతి వాళ్ళు సూసైడ్లు చేసుకోవడాలు, అది యాక్సిడెంట్లుగా జరిగినా కూడా బాధే, సూసైడ్ అయితే ఇంకా బాధాకరమైన విషయం. ఇలా ఎందుకు చేస్తున్నారు, ఏమిటి అసలు సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం వచ్చినప్పుడు ఎవరో ఒకరికి ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? ఎవ్వరూ అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఒక వ్యక్తి ఉంటున్నారా? ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోయినా బయట ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేరు అని మనం అనుకుంటాం. ఎవరమైనా కూడా మన ఇంట్లో వాళ్ళు మనం వా ఎదుటివారు ఎంతో అర్థం చేసుకుంటున్నాము అని అనుకుంటారు, కానీ మనకి మాత్రమే, ఎవరైతే భరిస్తున్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ఉండలేకపోతున్నాను, లేకపోతే నేను ఫలానా విధంగా సఫర్ అవుతున్నాను అనేది చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళకి సిల్లీగా అనిపించవచ్చు. ఆ బాధ ఎవరు అనుభవిస్తున్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సూసైడ్ వరకు వెళ్ళారంటే ఊరికే అయితే ఎవరు వెళ్ళరు. అలా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినా ఎవరికైనా సరే ఇంట్లో వాళ్ళు ఈ రోజుల్లో నచ్చట్లేదు, ఇంట్లో వాళ్ళు చెప్పినవి ఎక్కట్లేదు, వాళ్ళ అర్థం చేసుకోలేదు అన్న విషయం ఒకటే వస్తుంది. కనుక బయట ఫ్రెండ్స్ ఉంటారు, మోటివేషన్ లీడర్స్ ఉంటున్నారు, ఎంతోమంది బయట ప్రవచనకర్తలు ఉంటున్నారు. ఇలా ఎవరో ఒకరికి ఒక ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, ఒక బాధ పంచుకోవడానికి ఎవరో ఒకరితో చెప్పుకోవచ్చు కదా. కనీసం వాళ్ళ ద్వారా అన్న ఇన్ఫర్మేషన్ ఇంటికి వెళ్తుంది కదా ఏదో ఒక విధంగా. కజిన్స్ ఉంటారు ఎక్కువ ఇంట్లో, సొంత వాళ్ళకంటే కూడా కజిన్స్తో బాగానే ఉంటారు చాలామంది. సొంత సిస్టర్స్ బ్రదర్స్కి లేకపోతే పేరెంట్స్కి కొంచెం ఏదన్నా వినకపోయినా కొంచెం బాధ మాట పట్టించుకోలే అనుకున్నా కూడా కజిన్స్కి చెప్పుకోవచ్చు. కజిన్స్ అంటే మన ఫ్యామిలీసే కదా, కొన్ని బయట చెప్పడం ఇష్టం లేదు, ఫ్రెండ్స్తో ఎందుకులే అనుకున్నప్పుడు కజిన్స్ మన ఫ్యామిలీనే అవుతారు కనుక వాళ్ళు కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు కదా కనీసం. అప్పుడు కూడా వినకపోతే అప్పుడు ఏదన్నా నిర్ణయం తీసుకోవాలి. కానీ రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఈరోజు ఇంత గట్టి డెసిషన్ తీసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. చాలా బాధాకరం, చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే నాకు దూర బంధువే అవుతారు, మనిషి తెలియకపోయినా వరుసలు తెలుసు కాబట్టి ఈ వయసులో ఇలా చేయడం ఏంటి, అసలు ఏ వయసులో అయినా సరే సూసైడ్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఎంతో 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 బాధపడి నరకం అనుభవించే చేసుకుంటారు. అది ఒకవేళ మనకి చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు అని అనుకోవడం చాలా అవివేకం అని నా ఉద్దేశం. చాలామంది ఉంటారు చెప్పుకోవడానికి, ఎవరు లేకుండా ఎవరు ఉండరు. ఎవరో ఒకరి ద్వారా ఆ విషయం ఇంటికి చేరేదే. ఇప్పుడు రెండు కుటుంబాలు ఎంత సఫర్ అవ్వాలి, చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ కూడా అర్రే ఇలా చేసేదేంటి అని అనిపించుకోవడం కాకుండా, పెళ్ళి నీదే అయినప్పుడు నువ్వే ఈ పని చేస్తే ఈ రెండు కుటుంబాల పరిస్థితి ఏమిటి అనేది నాకు అసలు చాలా మనసును కలిచివేసిందనమాట. అందుకు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సూసైడ్ చేసుకునే ముందు ఒక్క నిమిషం మీ ఫ్రెండ్తోనో ఆత్మీయులతోనో కజిన్స్తోనో ఎవరో ఒకరితో మీ బాధ పంచుకుని మీరు ఒక సెల్ఫీ వీడియో పెట్టేసి చనిపోతున్నాను అని అనుకోవద్దు. ఈ మధ్య ఇది కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఒక సెల్ఫీ వీడియో పెట్టేయడం, అదేదో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటే అయ్యో అందరూ కింద కామెంట్స్ పెట్టడం, ఎందుకు? దానివల్ల పోయిన ప్రాణం ఏం తిరిగి రాదు కదా. అలా జరగక ముందే నువ్వు ఇలా చేయాలనుకుంటున్నాను అని ఒక ఆత్మీయులతో పంచుకుంటే వాళ్ళు నీకు ఏదో ఒక సలహా ఇస్తారు, ఈలోపు నీకు ఏదో ఒక మనసు మారచ్చు కూడా. కాబట్టి సూసైడ్లు చేసుకునే ఎవరికైనా సరే నేను ఇచ్చే సలహా ఏంటంటే, కొంచెం సేపు ఆలోచించండి, మీ ఆత్మీయులతో మీ బాధ పంచుకోండి. ఇదే సెల్ఫీ వీడియో తీసి తీస్తే, ఒకవేళ సెల్ఫీ వీడియోలు తీసి చనిపోతున్నారు కదా చాలామంది, అదే సెల్ఫీ వీడియో మీ ఫ్రెండ్కో మీ ఆత్మీయులకో మీ బంధువులకో ఎవరో ఒకరికి పంపించండి. వాళ్ళు ఏం సలహా ఇస్తారో చూడండి. ఈ కాసేపు కొంచెం సేపు మీరు ఓర్పు పట్టండి, తర్వాత మీరే మనసు మార్చుకుంటారు. దయచేసి తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు ప్లీజ్.
ఆత్మహత్యలు చేసుకోకండి. ఎంతో జీవితం ఉంటుంది, నిండు ప్రాణాలు బలి చేసుకోవద్దు. చిన్న పిల్లలు మీరు, ఎంతో జీవితాన్ని చూడవలసిన వాళ్ళు. ఇంత వయసులో ఇంత ఇంకా జీవితం మొదలుపెట్టే టైంలో మీరు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఇంక నెక్స్ట్ జీవితం అంతా ఎప్పుడు చూస్తారు? ఎంతో జీవితం ఉంది కదా, అదంతా ఎందుకు పాడు చేసుకుంటున్నారు? ఎందుకు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? చిన్న విషయానికి ఇది ఎవరికి వినే వాళ్ళకి ఇది చిన్న విషయం, చూసే వాళ్ళకి ఇది చిన్న విషయం అయ్యి ఉండొచ్చు, భరించే వాళ్ళకి ఇది చాలా పెద్ద విషయం అయ్యి ఉండొచ్చు, చాలా పెద్ద సమస్య అయ్యి ఉండొచ్చు. అయినా సరే ఇది నా సమస్య, ఎందుకు నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అని మీ ఆత్మీయులకు ఎవరో ఒకరికి చెప్తే, పెద్దవాళ్ళకో చిన్నవాళ్ళకో, మీకంటే చిన్నవాళ్ళు కూడా మీకు మంచి సలహా ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ నమస్కారం, దండం పెట్టి చెప్తున్నాను, సూసైడ్ చేసుకునే ముందు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆలోచించండి. మీ ఆత్మీయులతో పంచుకోండి, వారు ఇచ్చే సలహా వినండి, వాయిదా వేసుకోండి, ఒక్కరోజు వాయిదా వేసుకోండి. నెక్స్ట్ మీరు సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కూడా రాదు. నా మాట మీకు మనసుకు హత్తుకుని మీరు ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మానేస్తారని అనుకుంటున్నాను. మీ Lakshmi kalyani.